రైతులకు అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకోము. కాంగ్రెస్ పార్టీ మరియు బీసీ సంక్షేమ సంఘం పక్షాన ఎంతటి పోరాటానికైనా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరియు రబీ సీజన్కు సంబంధించిన సంబంధించి నిన్న సిద్దిపేట జిల్లా కలెక్టర్ వెంకట్రామరెడ్డి గారు మీటింగ్ ఏర్పాటు చేసి వరి విత్తనాలు అమ్మినట్లయితే ఫర్టిలైజర్ షాప్స్ మరియు ఏఈఓలని ఏఈఓ అందరినీ సస్పెండ్ చేస్తానని బెదిరించడం ఒక కలెక్టర్ స్థాయిలో ఉన్న వ్యక్తికి అది సమంజసం కాదు. అలా మాట్లాడాలనుకుంటే నువ్వు టీఆర్ఎస్ పా పార్టీ కండువా కప్పుకొని మాట్లాడితే ఏం కాదు, కానీ నువ్వు ఒక కలెక్టర్ హోదాలో ఉండి అలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అనేది ఒక ఈ అలా మాట్లాడడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. రాబోయే రోజుల్లో వరి వద్దనడం కాదు, వరి కంపల్సరీ వేస్తారు. ఇప్పుడు రైతులకి ఈ ప రైతులకి వారి పంట పొలాల్లో ఏ పంట వేయాలని చెప్పడం ఇదేమన్నా నిజాం పాలనా? నువ్వేమన్నా రాజువా లేకపోతే దొరవా? నువ్వు చెప్తే వినడానికి లేదంతా బానిసలా? మీ మీ ప్రభుత్వంలో అధికారులు కొంతమంది నీకు బానిసలు ఉండొచ్చు, మళ్ళీ పోతే మీ సిద్దిపేట జిల్లా కలెక్టర్ నీ కాళ్ళు మొక్కి నీ బానిసలుగా వ్యవహరిస్తున్నాడు కావచ్చు, కానీ రైతులందరూ నీకు ఎవడు నీకు బానిసలుగా ఉండరనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఈ వరి పంట వేసుకోవడానికి పునరాలోచించి వరి పంటకు వరి పంట వేసుకోవడానికి కేసీఆర్ పునరాలోచించి వరి పంటకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి మీరు కేంద్రాన్ని కేంద్రం ఆశ చూపుతారు, కేంద్రంపై యుద్ధం ప్రకటించు, మీకు అన్ని ప్ర మేము అందరం కలిసి పోరాడదాం. పోరాడి ఈ ఒక మా మెట్ట ప్రాంతం ఉదాహరణకు శనిగరం గ్రామాన్ని తీసుకోవాలి. ఇక్కడ మెట్ట ప్రాంతం
కోయడం.
చాలా చాలా రో చాలా సంవత్సరాల నుండి ఇక్కడ వరి పంట తప్ప వేరే ఏ పంట పండది. అలాంటప్పుడు ఇక్కడ రైతులు ఏ పంట వేసుకొని బతకాలి వాళ్ళు? అంటే రైతులు నీ దగ్గర బిచ్చం ఎత్తుకోవాలన్నా అంటే నీదేమన్నా ఇది దొరరాజ్యం అనుకుంటున్నావా? రాబోయే రోజుల్లో నీకు ఈ రైతులే నీకు నీకు నీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని చెప్పేసి నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మరియు బీసీ సంక్షేమ సంఘం పక్షాన హెచ్చరిస్తూ ఉన్నాను. ఓకే.